ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గం ముసునూరు మండలం ముసునూరు గ్రామంలోని గ్రామ శివారులో నివసిస్తున్న కొందరు వ్యక్తులు తమకు నీరు, కరెంటు వంటి కనీస సౌకర్యాలు కూడా లేవని ఈ విషయం గురించి స్థానికంగా ఉన్న సర్పంచ్ అధికారులకు విన్నవించినా పట్టించుకోవట్లేదని, మీరందరూ వైసీపీ కార్యకర్తలు అప్పుడు మాకు ఓట్లు వేశారా అని గ్యారంటీ ఏంటి అని మమ్మల్ని నిందిస్తున్నారని వాపోయారు. మేము ఊరి చివరిలో నివసిస్తున్నాం. మేము నివసించే చోట పాములు, పురుగులు అధికంగా ఉండడంతో ప్రాణాపాయ స్థితిలో ఉన్నాం. ఈ ప్రాంతంలో ఇరవై కుటుంబాలకు పైగా ఉన్నాం. కనుక మాకు ఇండ్ల పట్టాలను మంజూరు చేసి కరెంటు, నీరు వంటి మౌలిక సదుపాయాలు కల్పించాల్సిందిగా ఈ విషయంలో మంత్రి పార్థసారథి, సబ్ కలెక్టర్ స్పందించి మాకు తగు న్యాయం చేయాలని కోరుకుంటున్నామన్నారు.
మాది ముస్లిం అండి. నా పేరు పేర్చల్ వెంకన్న. ఈ ఇక్కడ పది సంవత్సరాల నుంచి ఈ గుడిసెల అన్న కార్యక్రమంలో ఉంటున్నాము. కానీ ఇప్పుడు వరకు కూడా ఒక కరెంటు కానీ నీరు సౌకర్యం కూడా చేస్తలేదు ఈ ప్రభుత్వంలో. మును ప్రభుత్వంలో అయితే లైట్లు అయితే ఇచ్చారు. అవి ఆ ప్రభుత్వం అయిపోయిన తల్లారి ఈ లైట్ మాత్రం తీసేశారు ఈ ప్రభుత్వంలో. దయచేసి మాకు ఎలసోట్లు, మాకు అటు నీళ్ళు అండ తోడు చేయాలని పార్సార్థ గారికి తోడుకుంటున్నాం. చీకట్ల పాములు ఉంటున్నాయి, జర్రులు ఉంటున్నాయి, పెద్ద పెద్ద హాస్పిటల్ దొరుకుతున్నాయి. ఇవన్నీ అయినా పార్సార్థ గారు గమనించి మా మీద కందేర్చి కొన్ని ఆయన చేయాలిగా కోరుకుంటున్నాం.
పేరు పేర్చల మంగమ్మ అండి. మండలం ముసునూరు మండలమేనండి. ఇక్కడ కరెంటు ఎత్తలేదు, ఒక నీరు లేదు, మాకు ఉంటా సూట్లు లేవండి. అదేమంటే అంతకుముందు బాబీ అడిగితే అంటున్నాడు, నమ్మకం మాకు ఓటేశారని నమ్మకం అండి మీ మీద అని అంటున్నారండి. సరే ఈదులు అన్నీ వేసి ఈదులు ఇట్లా అన్నీ వేసి పెట్టండి అంటేనా పట్టించుకుంటలేదండి వాళ్ళు. మాకు చూస్తే నీళ్ళు లేవు, కరెంట్ లేదు, కరెంట్ అన్నా కొద్దిగా వేసి పెట్టండి, పిల్లల మీద అల్లాడుతున్నాం అంటే ఇట ఈదులో ఇట్లా అన్న ఏమంటేనా మా వేసి పెడతాంలమ్మా అంటున్నారు అంటున్నారు కానీ పట్టించుకుంటలేదు. ఇటు చేస్తున్నారండి ఇక్కడ. అదేమంటే ఆఫీసుల కాడికి వెళ్తేనా చూస్తారులే వస్తాయిలే గవర్నమెంట్ నుంచి వస్తాయిలే అంటున్నారు కానీ ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరండి. వస్తున్నారు వెళ్తున్నారు. ఓట్లకి అయితే ఇంటి ముందుకు బాగా వస్తున్నారు, చీకట్లైనా వస్తున్నారు, పొగులు చూస్తే మా పట్టించుకునే వాళ్ళు లేరండి ఈ మధ్యలో. అదేమన్నా గట్టిగా అడిగితేనా ఏంటమ్మా వాగుతున్నావు అన్నట్టు మాట్లాడుతున్నారండి ఇక్కడ.
అదండి.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారమ్మా?
మాకు కావాల్సింది కరెంటు, నీళ్ళు, ఉంటాకి ఇలా చోటండి. పిల్లల మీద ఇరవై సంవత్సరాలు బట్టి ఇక్కడే ఉంటున్నామండి. ఏది అడిగినా సమాధానం లేదండి. పట్టించుకున్నట్టుగా వెళ్ళిపోతున్నారు, మా ఇంటి చూసి చూడనట్టుగా. పంచాయతీ వాళ్ళు కూడా పట్టించుకుంటలేదు. అదే అంటే పంపు పోయిందండి, పురుగులు వస్తున్నాయి అని అన్న వాళ్ళు పట్టించుకుంటలేదు. మా మొక్కలు వెంక చూసి సరే లేచి పెడతలే అంటున్నారు, వెళ్ళిపోతున్నారు. ఇక మళ్ళీ తను సమాధానం లేదు. ఎప్పుడే మమ్మల్ని పట్టించుకుంటే బాగుంటది. మంత్రి గారిని కతి పట్టించుకోమంటే బాగుంటది అంటున్నాను నేను.
రాములమ్మ.
ఆ, చెప్పమ్మా.
ముసునూరు అయితే ఇరవై సంవత్సరాలు బట్టి పాములలో జర్రెలలో ఉంటున్నాం, ఎవరు పట్టించుకుంటలే.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదే ఆ దేవుడు, అదే మా ఇంటి పక్కన దేవుని గుడి కట్టారు వీళ్ళు, ఏసైది కడితే అది వచ్చి శుభ్రం తీసేశారు, గడ్డపలతో పొడిచి తీసేశారు.
ఉమ్, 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 ఉమ్. ఎవరమ్మా పీకేసింది ఎవరు?
మరి ఇక్కడ మీ
ఏం మరి వీళ్ళు
ఆ, ఆ.
ఈ సమస్య గురించి మీరు అధికారులకు ఎవరికైనా చెప్పారమ్మా గ్రామంలో కానీ ఎవరికన్నా?
ఈ-
చెప్తూనే ఉన్నాం అయ్యా.
చెప్తే మరి ఏమన్నారమ్మా?
ఏమంటున్నారు, ఏం చేస్తాం, వీళ్ళ స్థలాలు ఇస్తాం ఇస్తాం అంటున్నారు, కానీ ఇచ్చిన వాళ్ళు లేరు.
మరి ఇప్పుడు మీకు మరి ఇప్పుడు మీరు
ఇప్పుడు మీకు ఏం కావాలి మీకు ఇప్పుడు?
ఇప్పుడు ఆ కరెంట్ కావాలి, వీళ్ళ స్థలాలు కావాలి, అది ఇల్లు కావాలి మాకు.
ఉమ్, ఉమ్. ఇల్లు కావాలి. ఓకే. రా పెద్ద, నువ్వు బాగా చెప్పు కొంచెం రావాలి. ఆగమ్మా, ఆగా.
కావాలమ్మా.
ఏ ఊరమ్మా మీది?
ఈ ముసునూరు
ఆ, ఏంటమ్మా మీ సమస్య ఏంటి చెప్పండి.
మాకు కరెంట్ లేదు ఇరవై సంవత్సరాలు బట్టి.
ఆ,
అసలు పాములలో జర్రెలు చేస్తున్నాం ఇరవై సంవత్సరాలు బట్టి.
ఆ. ఎన్ని కుటుంబాలు ఉంటాయి ఇక్కడమ్మా?
ఇరవయో పదిహేనో ఉంటాయి.
ఆ, మీకు ఇళ్ల స్థలాలు ఇవ్వలేదా?
అసలు ఇలే లేదు అసలు.
ఆ,
ఇక్కడ నుంచి ఇక్కడ లేచి అదే దేవుడి గుడి ఒకటి కట్టారు.
ఆ,
కడితే ఎవరో వచ్చి ఆ రాయి కట్టారని ఆ రాయి కూడా పడదంగేశారు. ఆ దేవుడి గుడి అది అక్కడ మా పక్కన ఉంది,
ఆ, ఆ.
రాయి తీసేశారు.
ఉమ్,
ఇక ఊళ్ళు మాట్లాడతలేక వాళ్ళు వస్తున్నారు వీళ్ళు వస్తున్నారు, కానీ అసలు కరెంటు లేదు ఏమి
ఉమ్,
ఎవరన్నా పట్టించుకున్నా
లేదు.
ఉమ్,
నాలుగు
అసలు పట్టించుకున్న వాళ్ళు లేరు.
ఉమ్,
అడిగేవాళ్ళు ఎవరు?
ఓట్లు చేయలేదు అటే వేసారు అని అంటున్నారు ఇక్కడ ఉండేవాళ్ళు అందరూ మరి
ఉమ్.
అవసరం అయితే వచ్చి నాకు మాకు అది లేదు ఇది లేదు, మాకు మేము సప్లై చేస్తామని ఓట్ల
అని చెప్తున్నారు.
ఆగు, తర్వాత చెప్తాను.
ముందు కరెంట్ ఇచ్చి.
ఆ, కాపమ్మ. అదే.
ఉం.